కడుపు నిండా 100 ముద్దలు తినే ఏనుగు ఒక్క ముద్ద వదిలిపెడితే పెద్దగా దానికి వచ్చే నష్టమేం లేదు. కానీ అది 1,00,000 చీమలకి ఆహారం. నేను మీ దగ్గర అడిగేది కూడా ఆ ఒక్క ముద్ద మాత్రమే.
కలెక్టర్ కి ఆకలిస్తుందంట, ఓ ముద్ద అన్నం అడుగుతున్నాడు.
మా పార్టీ సేవ చేయడానికే కానీ సంపాదించడానికి కాదు.
నేను సైడ్ సత్యం, మనిషి స్ట్రైట్ ఫార్వర్డ్ సార్, బాడీ మాత్రమే సైడ్లో వెళ్తుంది.
కెచెక్ కెచెక్.
ఎవరైనా మీ భార్యని కొన్ని సెకండ్స్ గుచ్చి గుచ్చి చూస్తా ఉంటే ఇలాగే వదిలేస్తారు సార్?
తన్నెవరు ఒక్క సెకండ్ నుంచి చూడలేరయ్యా.
అవును సార్.
నీకు నాకు సెట్ అవ్వదు.
ఒక మంచి జరగాలంటే ఏళ్ల తరబడి ఎదురు చూడకూడదు మామా, ఒప్పుకో.
బొబ్బిలి మోపిదేవి అనే నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యమంత్రి మోపిదేవి.
Have a blast!
నువ్వు 5 సంవత్సరాలు మాత్రమే మినిస్టర్. నేను చనిపోయే వరకు ఐఏఎస్.
అర్థమైందిరా?
అయ్యిందా? రాసివ్రా.
రానా?
రాకి రాస్, సార్కి సార్.
ఏం చేశాడు వాడు?
I'm unpredictable.